Welcome to M N R news.
Welcome to M N R news. School fee కట్టలేదని విద్యార్థిని తిట్టిన శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపాల్ మనస్తాపంతో ఆత్మహత్యం చేసుకున్న విద్యార్థిని పరిస్థితి విషాదం. మేడ్చల్ శ్రీ చైతన్య స్కూల్ ఫీజు కట్టలేదని అఖిల అనే విద్యార్థిని తిట్టిన ప్రిన్సిపాల్ రమాదేవి మనస్తాపంతో ఉరివేసుకొని ఆత్మహత్యం చేసుకున్న అఖిల పరిస్థితి విషయం. వెంటిలేటర్ మీద చికిత్స పొందుతున్న అఖిల మిమ్మల్ని నమ్మి.
ఇప్పటి వరకు మీకు కట్టే అయింది మా నేను ప్రెషర్ కూడా పెట్టలేదు.
నా బిడ్డని అబ్బా ఎందుకు ఇరవై రెండు వేలు మొన్న ఇచ్చి పంపించాను లాస్ట్ ఇయర్ ఇవన్నీ. నీకేం అవసరం? అవును, వెంచర్లో నీకు పిల్లలు నీ స్కూల్లో ఉన్న మట్టుకే నీకు రెస్పాన్స్. వెంచర్ మా ఆయనకి మీ బాబు మొత్తం నాశనం అయిపోయింది. నా బిడ్డ పోయి నా కొడుకు పోయి నేను ఎందుకు బతికి నీ స్కూల్ ముందే సూసైడ్ చేసుకున్నాను. నా బిడ్డకి భూలోకంలో లేనప్పుడు నేను ఉండను, నీ స్కూల్ ముందే చచ్చిపోతా. నేను చచ్చిపోను అనుకోవద్దు, నీ స్కూల్ ముందే వండుకుంటా చచ్చిపోతా నీ స్కూల్ ముందు. ఎందుకో తెలుసా, ఆ పిల్లల్ని ఎట్లా చదువుతున్నావు అందరికి తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి. నేను ఏం చేసినాను, అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచే ఏడ్చుకుంటూ వచ్చింది. మా ఇంట్లో పని ఉంటుంది, పూలమ్మ అని ఉంటుంది. పూలమ్మకు కూడా చెప్పింది. పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నన్ను చాలా టార్చర్. నేను నైటీ మీదనే ఉన్నా, వెళ్దాం పా ప్రిన్సిపల్ కాడికి, నేను మాట్లాడతాను. ఆమెకు ఎవరు ఇచ్చారు మిమ్మల్ని తిట్టే రేట్స్ ఫీజుల గురించి నేను చెప్తాను. నా బిడ్డ చాలా డిప్రెషన్ ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకుంది.
ఇప్పుడు ఎక్కడుంది?
యశోదలో ఉంది, యశోదలో అడ్మిట్ అయింది. పేరు అఖిల.
ఇప్పుడు ఎట్లుందమ్మా కండిషన్ ఎట్లుంది?
వెంటిలేటర్ వెంటిలేటర్ మీద ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అన్నారు.
ఇంతకుముందు వీళ్ళు ఏమన్నా అట్లా టార్చర్ పెట్టి
ఇంతకుముందు ఏమన్నా ఇట్లా అంటే కాల్స్
అస్సలు అసలు నా బిడ్డ అలా అంత అట్లాంటి ఆలోచన కూడా ఉండదు నా బిడ్డకి.
అంటే ఇంతకుముందు స్కూల్స్ ఇట్లా ఏమన్నా చేసిరని చెప్పిరా ఏమన్నా?
నాకేం చెప్ వీళ్ళు ఇబ్బంది పెడతారు, ప్రిన్సిపల్ మేడం ఇబ్బంది పెట్టిందని అయితే చెప్పింది. మూడు రోజుల మంచి ఏడ్చింది, రోజు ఏడ్చింది. మేము మేము వస్తానంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడంని నువ్వు తిడితే మా ఫ్రెండ్స్ ముందు పరుగు పోయినట్టు అనిపించిద్ది, వద్దు నువ్వు బోమాకు మమ్మీ, నీ కోపం ఎక్కువ, నువ్వు బోమాకు.
కొంచెం మీరు పెట్టు.
ఏ రోజు కూడా నా పిల్లలు టూ ఇయర్స్ నుంచి చదువుతున్నా ఎప్పుడు కూడా ఒక మేడం ఒక మాట అన్నదాన్ని కాదు, ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు. నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన. నాది మామూలు పొజిషన్ అయినా పిల్లలకి అన్నం లేని పిల్లలు కూడా చాలా మందికి అన్నం పెట్టిన.
ఏ క్లాస్ చదువుతుందమ్మా?
టెన్త్ క్లాస్ చదువుతుంది. ఇంటి పక్క వాళ్ళకి, బిల్డింగ్ వాళ్ళకి, అపార్ట్మెంట్ వాళ్ళు అందరూ చెప్పింది ప్రిన్సిపాల్ ఫీజు గురించి నన్ను ఇబ్బంది పెట్టిందని. మా ఇంట్లో పనామకు కూడా చెప్పింది.
ఎంత ఫీజు ఎంత కట్టాలి?
తొంభై వేలు ఏమని చెప్పారు సార్.
ఇద్దరు పిల్లలవి సార్ ఫైవ్ థౌసండ్ పే చేశారు ఈ అకాడమిక్ ఇయర్.
ఎంత ఫీజు ఎంత యాక్చువల్గా?
తొంభై వేలు ఏమో కట్టాలన్నారు. లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ఉంది, మొత్తం కలిసి మనం ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చిన. అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చిందని లాస్ట్ మంత్ బా last one month two months క్రితం బాబుని టార్చర్ చేశారు. బాబు డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. వీళ్ళ వల్ల బాబుకి ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ట్రీట్మెంట్ అయింది. నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి, అన్ని ఫైల్స్ ఉన్నాయి. నేను బంజారా హిల్స్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నా, డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నా.
బాబు ఏ క్లాసు?
ఓన్లీ బాబుకి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చిన ఇంగ్లీష్ మార్కులని ప్రెజర్ చేశారు. బాబు కూడా సేమ్.